Hello నమస్తే, నేను journalist ynr. కేంద్రంలో ఎన్డీఏ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని బలంగా నమ్ముతున్న వాళ్ళు bjp నాయకులు, కూటమి నాయకులే కాదు, మిగతా పార్టీలు కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అని బిలీవ్ చేస్తున్నారు. సంకీర్ణమైనా సరే ఎన్డీఏని ఏర్పాటు చేస్తుంది తప్ప ఇంకొకరికి అవకాశం ఉండదు. ఇండియా కూటమి ఆ స్థాయి దాకా, అధికారం దాకా రావ రాకపోవచ్చు లాంటి అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో గ్యారంటీగా విజయం సాధించగలమని నమ్ముతూ ఉన్న కూటమికి సంబంధించిన నేతలు, ఒకవేళ కూటమి అధికారంలోకి రాకపోయినా ఆంధ్రప్రదేశ్లో గ్యారంటీగా గెలుస్తామనే ధీమాతో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థులు క్యాబినెట్ బెర్త్కు సంబంధించిన ప్రయత్నాలు మొదలుపెట్టారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూటమితో కలిసి ఆరు స్థానాలకు, ఆరు పార్లమెంట్ స్థానాలకు పోటీ చేసింది. ఆరు పార్లమెంట్ స్థానాల్లో ప్రధానంగా మంత్రి పదవికి సంబంధించిన రేసులో ముగ్గురు కీలకమైన నాయకులు ఉన్నారు. purandeswari గారు, అలాగే cm ramesh గారు, kiran kumar reddy గారు. వీళ్ళు ముగ్గురు కూడా క్యాబినెట్లో స్థానం కోసం ప్రయత్నం చేస్తున్నారు. విజయం పైన ధీమాగా ఉన్నారు. రాజంపేట నుంచి గ్యారంటీ గెలిచి తీరుతానని ధీమాలో kiran kumar reddy గారు కనపడుతున్నారు. సో అలాగే రాజమండ్రి నుంచి గెలిచి తీరుతానని ధీమాతో purandeswari గారు కనపడుతున్నారు. సేమ్ టైం అనకాపల్లి నుంచి గెలుస్తున్నారనే ధీమాలో cm ramesh గారు ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురు కూడా మంత్రి పదవులకు సంబంధించిన ఆస్పిరెంట్స్గా ఉన్నారు. సో గెలుపుకు సంబంధించి ధీమాతో ఉన్న ఈ నాయకులంతా, కేంద్రంలో గ్యారంటీగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది అని నమ్ముతున్న ఈ నాయకులంతా కూడా మంత్రి పదవులకు సంబంధించిన ప్రయత్నాల్లో చాలా చాలా బిజీ బిజీగా ఉన్నారు. ముగ్గురు మూడు సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకులు. ముగ్గురు కూడా kiran kumar reddy గారు మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. purandeswari గారు ఆ పార్టీకి సంబంధించిన రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్నారు. cm ramesh గారు సో భారతీయ జనతా పార్టీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఆ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకు చాలా దగ్గరయ్యారు. సో ముగ్గురు కూడా వాళ్ళ వాళ్ళ ఈక్వేషన్ లెక్కేసుకున్నారు. సో వాళ్ళు గెలుస్తున్నారా, ఎంపీగా విజయం సాధించడానికి సంబంధించిన అవకాశాలు ఉన్నాయా లేదంటే అవి మనం మాట్లాడుకునే దానికంటే పోటీ చేసిన వాళ్ళకి అటువంటి ధీమా ఉంది, గెలుస్తామనే నమ్మకం ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాల్లో చాలా బిజీగా ఉన్నారు. కేంద్ర క్యాబినెట్లోకి వెళ్ళాలనే ఆశతో ఉన్నారు. సో గతంలో kiran kumar reddy గారు కేంద్ర క్యాబినెట్లో పనిచేసిన అనుభవం లేదు, cm ramesh గారు పనిచేయలేదు. బట్ purandeswari గారు యూపీఏ గవర్నమెంట్లో పదేళ్ల పాటు ఆమె మంత్రిగా కంటిన్యూ అయ్యారు, మంత్రిగా పనిచేశారు. కాబట్టి ఆమె క్యాబినెట్లో వెళ్ళడానికి సంబంధించి, క్యాబినెట్లో పదవులకు సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖలో గుసగుసలు వినపడుతున్నాయి. వీళ్ళు కాకుండా నర్సాపురం నుంచి పోటీ చేసిన అభ్యర్థి, అలాగే తిరుపతి నుంచి పోటీ చేసిన అభ్యర్థి, అలాగే అరకు నుంచి పోటీ చేసిన మాధవి గారు, వీళ్ళంతా కూడా వాళ్ళకి సంబంధించిన ఈక్వేషన్లో వాళ్ళకి సంబంధించిన అంచనాలు, సామాజిక కోణాల్లో వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ వీళ్ళు ముగ్గురు మాత్రం కీలకమైన కాంపిటేటర్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళ ముగ్గురులో ఎవరు గెలిచినా ఎవరు గెలిచినా ముగ్గురు గెలిస్తే కాంపిటీషన్ తీవ్రంగా ఉంటుంది. వీళ్ళ ముగ్గురులో గెలిచే వాళ్ళని బట్టి ఖచ్చితంగా కేంద్ర క్యాబినెట్లో వీళ్ళకి స్థానం దక్కడానికి సంబంధించిన అవకాశం కనబడుతుంది. సో దీనికి సంబంధించిన ప్రయత్నాలు ఆ ముగ్గురు నేతలు చాలా బిజీ బిజీగా ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.